ఆ వర్క్షాప్ టెక్నాలజీలో మనం చెప్పుకుంటున్నాము ఐటీఐ క్లాస్లో. సో మనకి వర్క్షాప్ టెక్నాలజీ వర్క్షాప్ టెక్నాలజీలో మనకు ఒక చాప్టరు కార్పెంటరీ అనే చాప్టర్ వస్తుంది. ఈ కార్పెంటరీ అంటే మనం వుడ్ మీద పని చేస్తాం అన్నమాట. కార్పెంటరీలో మనం వుడ్ మీద పని చేస్తాము. సో మనం తెలుగులో మనం చెప్పుకున్నట్టయితే దీన్ని చెక్క పని అని చెప్తూ ఉంటాము. సో అసలు కార్పెంటరీ అంటే ఏంటి అనేది మనం కనుక గమనిస్తే it is an art అనమాట. ఇది is an art. చెక్క నుంచి వస్తువులు తయారు చేసే ఒక కళ. సో చెక్క నుంచి వస్తువులు తయారు చేసే ఒక కళ. So carpentry in as art అనమాట. Carpentry is an art. It is art that makes that makes wood items. Wood items. Carpentry అంటే ఏంటి నాన్న? చెక్క నుంచి కార్ చెక్క నుంచి వస్తువులు తయారు చేసే ఒక కళని మనం కార్పెంటరీ అంటాము. ఓకే, సో ఇంగ్లీష్లో అయితే it is an art that makes wood items. అంటే చెక్క చెక్కకు సంబంధించినటువంటి వస్తువులు తయారు చేసే ఒక కళని మనం కార్పెంటరీ అంటాం. Okay, so the labour property the labour properly skilled in carpentry is known as carpenter. ఈ కళ ఎవరికైతే బాగా వచ్చో ఆ వ్యక్తిని మనం కార్పెంటర్ అంటాం. ఓకే, ఈ కళ ఈ కళ ఎవరికి బాగా వచ్చో బాగా వచ్చో వారిని కార్పెంటర్ అంటాం. ఏమంటాం?
కార్పెంటర్.
కార్పెంటర్. కార్పెంటర్ వేరు, కార్పెంటరీ వేరు. ఎలక్ట్రీషియన్ వేరు, ఎలక్ట్రిసిటీ వేరు. ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రిసిటీ పని చేస్తాడు, అర్థమైందా? ఎలక్ట్రీషియన్ కరెంటు మీద పని చేస్తాడు. అలాగే కార్పెంటర్ అనేవాడు కార్పెంటరీ వర్క్ చేస్తాడు. ఎవరికైతే ఈ చెక్కతో వస్తువులు చేసే నైపుణ్యం, టాలెంట్ ఉంటుందో ఆ వ్యక్తిని మనం కార్పెంటర్ అని చెప్పుకోవచ్చు. A person who knows the art of making wood items very well is called a carpenter. చెక్క పని బాగా తెలిసిన వ్యక్తిని మనం ఏమంటాం? కార్పెంటర్ అంటాం. ఇంకా అచ్చ తెలుగులో ఏమంటారు? వడ్రంగి అంటారు. ఏమంటారు? వడ్రంగి అంటారు. మన అచ్చ తెలుగులో వడ్రంగి అంటారు.
వడ్రంగోళ్ళు అంతకుముందు ఇళ్ళకొచ్చి చేసేవాళ్ళు పాత రోజుల్లో, ఇళ్ళకొచ్చి చేసేవాళ్ళు.
ఇప్పుడు చేస్తారు సార్.
అంటే ఇప్పుడు టౌన్లో చేయట్లేదు, పల్లెటూరులో అక్కడక్కడ చేస్తారు. ఇప్పుడు తగ్గిపోయారనమాట, చేతి వృత్తి అది. సో కార్పెంటరీ అనేది మనం చెప్పుకుంటా ఉన్నాం. Carpentry and joinery are common terms used as class of work with wood. Strictly speaking, carpentry deals with the constructional work such as making roofs, floors, partitions, et cetera of a building by means of wood with the help of carpentry tools. మనం ఒక ఇల్లు ఇల్లు నిర్మాణం చేసుకున్నాం అనుకో, ఒక ఇంటి నిర్మాణంలో కార్పెంటర్ కావాలి, కావాలా వద్దా? ఎందుకు? కార్పెంటర్ ఏం చేస్తాడు ఇంటి నిర్మాణంలో? గడపలు ఉంటాయి కదా, గడప లేని ఇల్లు ఉంటుందా? గడప లేని ఇల్లు ఉండదు కదా నాన్న. ప్రతి ఇంటికి గడప ఉంటుంది. అలాగే ప్రతి ఇంటికి కిటికీలు ఉంటాయి. ఇంకేముంటాయి?
డోర్స్
డోర్
ప్రతి ఇంటికి కిటికీలు ఉంటాయి.
డోర్స్
తలుపులు
చెక్కతో చేసేది చెప్పరా?
డోరే సార్ చెక్క
ఆ డోర్స్. ప్రతి ఇంటికి తలుపులు ఉంటాయి కదా,
మిషన్
తలుపులు ఉంటాయి, ప్రతి ఇంటికి తలుపులు ఉంటాయి. అలాగే బాత్రూమ్స్ అని ప్రతి గడ ప్రతి గదికి తలుపులు ఉంటాయి. పూజ గదులు అని చెప్పేసి, అలమారాలు అని చెప్పేసి చాలా విషయాల్లో మనకి ఇంటికి ప్రతి ఇంట్లో కూడా చెక్క వస్తువులు, చెక్క కిటికీలు, గడపలు, దర్వాజాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటాయి.
సో ఇంటి పనికి మనకి కార్పెంటర్ అవసరమా కాదా?
అవసరం.
ఒక ఇల్లు కడితే ఖచ్చితంగా కార్పెంటర్ అవసరం అవుతాడు. Okay. The term joinery is used to connecting the wood parts with the different joints such as making of doors, windows, cupboards, dressers, stairs, all interior fitness are for the buildings. So చెప్పుకున్నాం కదా, మనం ఏం చేస్తాం? గడపలు, కిటికీలు, తలుపులు, అలాగే కొన్ని చోట్ల మెట్లు, కప్పు బోర్డ్స్ కూడా తయారు చేస్తాం.
Sir current board
మెట్లు, కప్పు బోర్డ్స్.
అంటే
కప్పు బోర్డ్స్ అంటే టీవీలు పెట్టుకుంటాం కదా, టీవీలు, గిన్నెలు, గ్లాసులు అవి పెట్టుకుంటాం. గూడు గూళ్ళు గూళ్ళు ఉంటారు కదా,
ఫ్యాన్
సో అవి అన్నమాట.
Current board sir, current board చెక్క తయారు
చెక్కది
Okay, timber is the basic material used for any type of class wood working. Timber అనమాట. టింబర్ అంటే ఏంటి మా?
ఎడంగి ఎడంగి
టింబర్ అంటే చెక్క, మొద్దు, అదే చెట్టు మొద్దు అనమాట. ఏంటది?
చెట్టు
చెట్టు మొద్దు.
అంటే మనకి చెక్క ఎక్కడి నుంచి వస్తుంది? చెట్ల నుంచి వస్తుంది. చెట్ల నుంచి బేసిక్గా ఏ చెక్క అయినా సరే ఆ పర్టికులర్ చెట్టు నుంచి, చెట్ల మొద్దు నుంచి మనకి వుడ్ వస్తుంది. అర్థమైందా? చెట్ల మొదల నుంచి మనకి వుడ్ వస్తుంది. సో దాన్ని టింబర్ అంటాం మనం. అందుకే మనకి టింబర్ డిపోస్ ఉంటాయి. టింబర్ డిపోలు ఏం చేస్తారు? పెద్ద పెద్ద చెట్లు నరికేసి మొద్దులు చేస్తారు. ఆ మొద్దుల నుంచి మళ్ళీ వేస్ట్ పుచ్చిపోయినది కట్ చేసి బాగా ఉన్న చెక్కని వస్తువుల తయారీకి ఉపయోగిస్తారు. అంతే కదా. పుచ్చిపోయిన మొద్దు చేస్తే నువ్వు తీసుకుంటావా? తీసుకోరు కదా. అలాంటి వస్తువులు పాడైపోతాయి ఊరికనే. కాబట్టి wood is available in a wide choice of weight, strength and colour and texture. So ఈ చెక్క అనేది మనకి రకరకాలుగా దొరుకుతూ ఉంటుంది. చెక్క వుడ్ అంటే ఏంటి?
చెక్క చెక్క
ఏంటి చెక్క? చెక్క మనకి రకరకాలుగా దొరుకుతుంది. అంటే బరువు రకరకాల బరువుల్లో దొరుకుతుంది. అలాగే స్ట్రెంత్ బలం, అలాగే రంగు, రంగు, అలాగే టెక్స్చర్స్, టెక్స్చర్ అంటే గళ్ళు, ఇలాగా రకరకాలుగా ఉంటాయి. మన చెక్కలు కొన్ని బరువు ఉంటాయి, కొన్ని తేలికగా బరువు ఉంటాయి, అవునా? కొన్ని ఎర్రగా ఉంటాయి. ఎర్రగా ఉంటాయి ఏంది?
ఎర్రచందనం.
పుష్పరాజ్ యువ తగ్గేదిలే అంటాడు.
ఎర్రచందనం.
ఎర్రచందనం దొంగలన్నీ చేస్తాయి. ఎర్రచందనం ఎలా ఉంటాయి? ఎర్రగా ఉంటాయి, అవునా కదా? వాడు సినిమాలో చెప్తాడు, కొండపొలం సినిమాలో చెప్తారు, బొమ్మకర్ర చెట్లు అంటారు హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్. బొమ్మకర్ర చెట్లు కొట్టేస్తూ ఉంటారు వాళ్ళు. పుష్ప సినిమాలో కూడా చూపిస్తారు ఎర్రచందనం, అది ఎర్రగా ఉంటుంది, ఓకేనా? వేప చెట్టు కోస్తే ఎలా ఉంటుంది? వైట్ కలర్ వస్తుంది. తుమ్మ చెట్లు అయితే బ్లాక్ కలర్ వస్తుంది. ఒక్కో చెట్టు ఒక్కో కలర్ వస్తుంది అన్నమాట. అలాగే మనకి రంగు రంగు ఒక కలర్ వస్తుంది. అలాగే బలం, కొన్ని ఏమో బలంగా ఉంటాయి, కొన్ని ఈరగా ఇరిగిపోతాయి. మునగ చెట్టు ఉంది, మునగ చెట్టు ఆగిద్దా? ఎంత లావు కొమ్మ పట్టుకొని ఊగావు, ఆగిద్దా?
ఆరు.
ఊరికి ఇరిగిపోద్ది. అదే ఏప చెట్టు కొమ్మ ఇంత లావు నువ్వు నువ్వు కాదు నేను ఎలా అయినా ఇరిగిద్దా? ఇరగదు. బలం ఒక్కో చెక్కకి ఒక్కో రకమైనటువంటి బలం అనేది ఉంటుంది. అలాగే టెక్స్చర్, గళ్ళు అంటే మనం చక్కెర పోసినప్పుడు దాని మీద కొన్ని రకాలైన గళ్ళు మనకు కనిపిస్తాయి. ఒక రకమైన మార్కింగ్ ఉంటుంది దాని మీద, దాన్నే టెక్స్చర్ అంటారు. ఈ విధంగా మనకి కార్పెంటరీ గురించి మనం కొన్ని నిమిషాలు మనం చెప్పుకోవచ్చు. అదే.